మూడు ఎకరాల ముప్పై సెంట్లు అండి, మెట్ట భూమి ఇది. విజయవాడ మచిలీపట్నం సారీ విజయవాడ అవనిగడ్డ కరకట్ట అండి ఇది. కరకట్ట వెహికల్స్ వెళ్తున్నాయి. ఈ చెట్లు అడ్డు ఉండటం వల్ల కనిపిస్తలేదు. ఇదంతా కూడా క్లీన్ చేసుకుంటే మామూలుగా చాలా కమర్షియల్ బిట్గా వద్దండి. ఇదంతా కూడా కమర్షియల్ ఫేసింగ్ ఎక్కువ, అంత రోడ్డు ఫేసింగే, మొత్తం రోడ్డు ఫేస్ ఎక్కువ అండి. మూడు ఎకరాలు ముప్పై సెంట్లు, ఎకరం ముప్పై ఐదు లక్షలు అండి ఇది. విజయవాడ నుంచి నలభై కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి ఇది. భూమి మాత్రం చాలా బాగుందండి. బోరు కూడా, బోరు ఉందా? బోరు దీంట్లోదండి ఇది.
ఏండి
ఈ చ జాయింట్ మీద ఉందా?
అది కాదు, వీళ్ళదేనా?
ఏళ్ళేనా? మరి దాంట్లో ఉందిగా సార్.
అప్పుడు వేసారంటే అన్నదమ్ములు ఎడగొట్టుకున్నారు.
ఆహా, బోరు కూడా దీంట్లో వచ్చిందండి. భూమి మాత్రం ఎక్సలెంట్ ఉందండి. అయ్యో బస్సు వెళ్ళింది ఇప్పుడే. వెహికల్స్ వేయకండి. మరిన్ని వివరాలు కాల్ చేయగలరు. Thank you. నమస్తే అండి. Suresh Ramisetti, Rajadhani real estate, nine six zero three one zero eight zero two seven. Thank you అండి.